Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్పండి. వివరాల్లోకి వెళ్ళితే, కోటి మంది మహిళలను లక్షాధికారులుగా చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళల స్వయం ఉపాధి కోసం బలమైన చర్యలు తీసుకుంటోంది. ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ వంటి పథకాలతో ఇప్పటికే ముందుకు సాగిన ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించడానికి ముందుకు వచ్చింది. తెలంగాణలో కోటి మంది మహిళలను లక్షాధికారులుగా చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళల స్వయం ఉపాధి కోసం బలమైన చర్యలు తీసుకుంటోంది. ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సబ్సిడీ వంటి పథకాలతో ఇప్పటికే ముందుకు సాగిన ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించడానికి ముందుకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఉచిత కుట్టు యంత్రాలను పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంది. దీనిని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధికారికంగా ప్రకటించారు. cm revanth reddy చేతుల మీదుగా త్వరలో మహిళలకు ఉచిత కుట్టు యంత్రాలను పంపిణీ చేస్తామని ఆయన అన్నారు. తెలంగాణలో మహిళా సాధికారతను పెంపొందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ, సంక్షేమ పథకాలు పేదలకు చేరేలా చర్యలు తీసుకుంటోంది. మహిళల కోసం తీసుకున్న కీలక నిర్ణయాలను వెల్లడించారు. మహాలక్ష్మి పథకం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రూపాయలు 500 గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, గృహ జ్యోతి పథకం. ఇప్పుడు స్వయం ఉపాధి కోసం ఉచిత టైలరింగ్ అని వెల్లడైంది. కుటుంబాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి మహిళలు స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశ్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఆయన అన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో గొప్ప నిర్ణయం తీసుకుంది. ఉచిత టైలరింగ్ పంపిణీ త్వరలో ప్రారంభమవుతుందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మొదటి దశలో వనపర్తిలో 40,000 మంది మహిళలకు టైలరింగ్ పంపిణీ చేయనున్నారు. ఈ పథకం ద్వారా గృహిణులు మరియు స్వయం ఉపాధి కోరుకునే మహిళలు టైలరింగ్ ద్వారా తమ కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ప్రభుత్వ మద్దతుతో వారు తమ సొంత టైలరింగ్ దుకాణాలు, బోటిక్లు మరియు చిన్న పరిశ్రమలను ప్రారంభించే అవకాశం ఉంటుందని ఆయన అన్నారు. మహిళా సాధికారత గురించి మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేకపోయింది. కానీ వారి భవిష్యత్తును మెరుగుపరచడానికి కాంగ్రెస్ అనేక నిర్ణయాలు తీసుకుంటోంది అని అన్నారు. ఇందిరమ్మ పాలనలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని, మహిళల అభివృద్ధి ద్వారా సామాజిక అభివృద్ధి సాధించబడిందని, ఉచిత విద్యుత్, బస్సు ప్రయాణం మరియు కుట్టు యంత్రాల ద్వారా ఆర్థిక స్వావలంబన అందించబడిందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు పూర్తి ప్రాధాన్యత ఇస్తాం. పిసిసి ఎగ్జిక్యూటివ్లో మహిళలకు తగిన స్థానాన్ని కూడా కల్పిస్తాం. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ద్వారా 50 లక్షల కుటుంబాలు ప్రయోజనం పొందుతాయని, ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణానికి రూ. 300 కోట్లు, మరిన్ని ఉపాధి అవకాశాలను కల్పిస్తుందని అన్నారు. మహిళలు అన్ని రంగాలలో ఎదగాలి. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం వారిని ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడానికి ముందుకు సాగుతోంది అని ఆయన అన్నారు. సంక్షిప్తంగా చెప్పాలంటే, రేవంత్ సర్కార్ తెలంగాణ మహిళల కోసం మరో గొప్ప నిర్ణయం తీసుకుంది మరియు త్వరలో ఉచిత కుట్టు కిట్లను పంపిణీ చేయడం ప్రారంభిస్తుంది. ఇది రాష్ట్రవ్యాప్తంగా లక్షలాది మంది మహిళలు స్వయం ఉపాధి పొందేందుకు అవకాశం కల్పిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని డైలీ చూడండి. Thank you.